ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈ రోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది ఈ రోజు నేను చేసుకున్న గౌరీ పూజ అండి. ఈ గౌరీ పూజ అనేది మీ రోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలని కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, ఆ వీడియో చేయడం ప్రయత్నిస్తాను. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క పుణ్యశ్రీ కూడా తప్పకుండా మంగళవారము అదేవిధంగా శుక్రవారం నాడు మనం కంపల్సరీగా కాళ్ళకి తాళిబొట్టుకి పసుపు అనేది ఎలా రాసుకోవాలో కూడా మీకు ఒకసారి చూపిస్తున్నానండి నేను. మళ్ళీ చిన్న ఎరుపు రంగు ఉన్న చిట్టిగాజులతో కూడా వెండి పూలతో కూడా చేసుకుందాం అనుకున్నానండి. ఆ స్తోత్రాలు చదువుకుందాం అనుకున్నాను, కానీ నాకు అక్కడ ప్లేస్ సరిపోలేదు. కేవలం గౌరీదేవి మాత్రం పసుపు కుంకుమ పసుపు కొమ్ములతోటి అదేవిధంగా పచ్చగా ఉన్న చిట్టిగాజులతోటి అమ్మవారి యొక్క అష్టోత్తరం అనేది చదువుకుంటూ పూజ అనేది చేసుకున్నానండి. తక్కువగా ఉండడం వల్ల నేను ఓన్లీ కుంకుమార్చన మాత్రమే చేసుకున్నానండి. కుంకుమతో ఓన్లీ అర్చన అనేది అమ్మవారి యొక్క అష్టోత్తరం అనేది చదువుకున్నాను. సింహద్వారం ఎంట్రన్స్ దగ్గర వేసుకున్న ముగ్గులు కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నాను. అదేవిధంగా తులసికోట దగ్గర చేసుకున్న పూజ కూడా మీతో ఈ రోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ మాసం అంతా, ఈ శ్రావణ మాసం అంతా సింహద్వారం గుమ్మానికి, పెరడు గుమ్మానికి అలంకరణ చేయడానికి ప్రయత్నించండి. అంటే పసుపుతో అలంకరణ చేసి బొట్లు పెట్టడానికి ప్రయత్నించండి. అదేవిధంగా సింహద్వారం దగ్గర ప్రతి ఒక్కరు పువ్వు అనేది పుష్పం అనేది సమర్పించండి. ఈ శ్రావణ మాసం అన్నాలు కూడా చాలా మంచిది. గుమ్మం లక్ష్మీదేవితో సమానం. సో లక్ష్మీదేవి అక్కడ గుమ్మం దగ్గర కూడా మనం పుష్పం అనేది పెట్టుకుంటే చాలా మంచిది. అదేవిధంగా తులసికోట పూజ కూడా మనం రెండు పూటలు కూడా ఈ శ్రావణ మాసం అన్నాలు చేసుకుంటే చాలా మంచిదండి. గౌరీ అమ్మవారి దగ్గర కూడా లలితాదేవి విగ్రహం కూడా పెట్టానండి. మీకు క్లియర్గా కనిపించడం అంతా మొత్తం అంతా అమ్మవారి పసుపు కొమ్మలతో చిట్టిగాజులతో మొత్తం అంతా కలిసిపోయిందండి. అక్కడ నేను అమ్మవారి యొక్క లలితాదేవి యొక్క చిన్న విగ్రహం పెట్టుకున్నాను. అదేవిధంగా అమ్మవారి యొక్క బంగారంది చూపించాను కదండి కాసుతోటి, అది కూడా అక్కడ పెట్టుకున్నానండి నేను. మొత్తం అంతా పసుపు కొమ్మలు చిట్టిగాజులతో అంతా మొత్తం అంతా మూసుకుపోయింది. సో దగ్గర నియర్ బై చేసి మీకు వీడియోలో చూపిస్తున్నానండి.
మనం దానిమ్మ పండు నైవేద్యం అనేది భగవంతుడు సమర్పించేటప్పుడు కనీసం పీల్, చిన్న పీలైనా తీసి పెట్టాలి అంటారు. లేదంటే గింజలైనా ఒలిచేసి పెడితే నైవేద్యం అనేది చాలా మంచిదటండి, మా అమ్మగారు చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.